ప్రకాశం జిల్లా పొదిలి మండల కేంద్రంలో నిర్వహించిన ప్రత్యేక శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమంలో జిల్లా వెలుగు ప్రాజెక్ట్ డైరెక్టర్ నారాయణ పాల్గొన్నారు. జిల్లాలోని 11 మండలాల వెలుగు సిబ్బందికి 3 రోజుల పాటు నిర్వహించిన ఈ ప్రత్యేక శిక్షణలో గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాల అమలుకు సంబంధించిన పలు అంశాలపై అవగాహన కల్పించబడిందని తెలిపారు. డైరెక్టర్ నారాయణ మాట్లాడుతూ వెలుగు సిబ్బంది గ్రామాల్లో క్రింది స్థాయి సిబ్బందికి శిక్షణ ఇచ్చి విద్య, వైద్యం, ఆరోగ్యం వంటి రంగాలలో ఆదర్శ గ్రామాలను తీర్చిదిద్దే దిశగా కృషి చేయాలని సూచించారు. మొదట కుటుంబాలను సుస్థిరంగా అభివృద్ధి చేయడం ద్వారా గ్రామాల సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. బాల్య వివాహాలు, ఆరోగ్య సంరక్షణ, మహిళా శక్తీకరణ వంటి అంశాలపై గ్రామాల్లో చర్చలు జరిపి ప్రజల అవగాహన పెంచాలని సిబ్బందిని కోరారు. కార్యక్రమంలో 11 మండలాల ఏపీఎంలు, సీసీలు, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం డిస్టిక్. సో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో ఈరోజు ప్రకాశం జిల్లాలో 3 రోజులు ట్రైనింగ్ ముగింపు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ట్రైనింగ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆదర్శ గ్రామాల్ని తయారు చేయడం. ఆదర్శ గ్రామాలను తయారు చేయడానికి సో మా జిల్లా సిబ్బంది ఎవరైతే ఉన్నారో డిపిఎం, ఐబీ, ఏపీడీ గారు వాళ్ళు, సో రిమైనింగ్ సిబ్బంది 11 మండలాల్ని ఆదర్శ గ్రామాలను తయారు చేయడాలుగా మోడల్ మండలాలుగా తయారు చేసి దాన్ని ఈరోజు ఈ 3 రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏ విధంగా ఆదర్శ గ్రామాలు తయారు చేయాలి అన్న దాని మీద శిక్షణ ఇవ్వడం జరిగింది. అంటే దాంట్లో విజన్ ఎలా ప్రిపేర్ చేయాలి మొదటి రోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. విజన్ ప్రిపేర్ చేసేటప్పుడు ప్రధానంగా ఎస్హెచ్జి ఉమెన్ ఉంటారు రూరల్లో, కాబట్టి వాళ్ళకి కొన్ని టెక్నికల్ ఆస్పెక్ట్స్ ద్వారా అంటే సాంగ్స్, అదేవిధంగా కొన్ని యాక్టివిటీస్ ద్వారా వాళ్ళకి ఏ విధంగా ఆదర్శ గ్రామాలు తయారు చేయాలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు ఒక 8 అంశాలు మేము తీసుకున్నాం. ఆ 8 అంశాల మీద కూడా కన్వర్జెన్స్ మోడ్లో అంటే వాళ్ళ దగ్గర ఉన్న నిధులు మనం తీసుకొని ఎస్హెచ్జి ఉమెన్ ద్వారా కుటుంబాలకు చేరవేస్తూ ఆ కుటుంబాలని డెవలప్ చేస్తూ ఆ కుటుంబాలను డెవలప్ చేయడం తదనంతరం విలేజ్ డెవలప్మెంట్, దాని తదనంతరం మండల ఏ విధంగా డెవలప్ చేయాలనే దాని మీద సమగ్రంగా ఈ 3 రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ఇండికేటర్స్ ఏంటంటే ఆరోగ్యం, విద్య, జీవనోపాధులు ఇట్లాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చర్చించడం జరిగింది. చాలా విపులంగా చర్చించాము. అయితే మన డిఆర్డిఏ యాక్టివిటీస్లో ప్రధానంగా కన్వర్జెన్స్ మోడ్లో ఉంటుంది కాబట్టి so agriculture related, horticulture related ఏ స్కీమ్స్ అయితే ఉన్నాయో అవి మేము అవగాహన తెచ్చుకొని ఎస్హెచ్జి మీటింగ్స్ గ్రామ స్థాయిలో జరిగినప్పుడు వాళ్ళకి అవగాహన కల్పించండి అని ప్రధాన సూచిక చేయడం జరిగింది. అవగాహన కల్పిస్తూ అవగాహనతో పాటు దాని రెజల్యూషన్లో కూడా ప్రతి మీటింగ్లో తీసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళా బాలికలకు సంబంధించి కూడా వాళ్ళు ఎదుర్కొంటున్న కొన్ని ప్రధాన అంశాలు వాళ్ళు ఏ విధంగా ఎదుర్కోవాలి, కిషోర బాలికల అంశం, అదేవిధంగా పిల్లలు బాల్య వివాహాలు జరగకుండా ఏ విధంగా చూడాలి. సో ఇది చర్చ ద్వారా ప్రతి విలేజ్లో ప్రతి కుటుంబంలో చర్చ జరగాలన్న ప్రధానంగా మనం వాళ్ళకి వివరంగా చెప్పడం జరిగింది. సో ఇవి ఈ ట్రైనింగ్ ప్రధాన ఉద్దేశాలు. అయితే ఫైనల్గా ఎవరైతే 11 మండలాలకు సంబంధించి ఇక్కడ ట్రైనింగ్ అయ్యారో ఏపీఎంస్, అదేవిధంగా సీసీలు, ఎస్హెచ్జి కమ్యూనిటీ ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ విలేజెస్కి అదేవిధంగా వాళ్ళ వివోఎస్కి వెళ్ళి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మేము సమగ్ర ప్రణాళిక తయారు చేసిన ప్రణాళిక ప్రకారం ప్రకాశం డిస్టిక్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మా వంతు కృషి చేస్తాం. Thank you అండి.